అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. 18 మిలియన్స్ ఫాలోవర్స్ వచ్చినందుకు congratulations Volga video. Thank you.
ఇప్పుడు మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఒక బడ్జెట్ అనుకుని స్టార్ట్ చేస్తారు. బట్ అది ఎండ్ ఆఫ్ the డేకి ఆ బడ్జెట్ ఉంది. అది ఇల్లు కట్టడం అయినా సరే, సినిమా ప్రొడ్యూస్ చేయడం అయినా సరే సేమ్ అనుకుంటాను నేను.
అవును. అంతే, పెళ్లి చేయడం కూడా.
ఎందుకంటే అంతే ఆబ్వియస్లీ మనం ఒక బడ్జెట్ అనుకుంటాం, కానీ అది ఆ బడ్జెట్ అది అవ్వదు కదమ్మా అన్నట్టు ఉంటుంది.
ఆ! అవును.
ఇప్పుడు మీరు ఎంత అనుకున్నారు, ఎంత పెరిగింది?
ఆ!
Would you like to reveal the number? లేదంటే ఎంత అనుకున్నాక ఎంత?
నెంబర్ కాదు కానీ అప్రాక్సిమేట్లీ చెప్తాను. మేము 1.5 అలా అనుకుంటే అది కాస్త 2.5 అలాగా పెరిగిందనమాట. అంటే ఆల్మోస్ట్ డబుల్ అయ్యి బడ్జెట్‌తో చేసుకొని వచ్చాం మేము.
ఓకే. ఓకే.
అంటే ప్లానింగ్ చేసుకున్నప్పుడు వేసుకున్న బడ్జెట్ చాలా తక్కువ వచ్చింది మాకు.
ఓకే.
ఇంతలో అయిపోద్ది, ఇంత ప్రాఫిట్లు వచ్చేస్తాయి, ఇలా చేసేద్దాం అలా చేసేద్దాం అనుకున్నప్పుడు నేను ముందు నుంచి గ్రౌండ్ రియాలిటీలో ఉన్నా, వీళ్ళకి చెప్తూనే ఉన్నా, అంత వచ్చేస్తుంది ఇంత వచ్చేస్తుంది కాదు, ప్రాజెక్ట్ అయితే దాన్ని ఏమంటారు, కరెక్ట్గా చేద్దాం, ఎక్కువ మంచి క్వాలిటీతో చేద్దాం అన్నప్పుడు ఏది బెస్ట్ అనుకున్న దానికి చూసుకుని వెళ్ళాం. ఈ రోజు నాకు లాస్ట్కి ఏం మిగిలింది అంటే అంత క్వాలిటీ ప్రొడక్టివిటీ మిగిలింది చేతిలో. అందరూ వెళ్ళిపోయినా మనం పెట్టిన ఎఫర్ట్ అంతా మూవీలో కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
మమ్మల్ని అందరూ అడుగుతున్నారు అసలు లొకేషన్స్ ఏంటండి, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళారా, ఎక్కడికి వెళ్ళి చేశారు, ఆ కెమెరా ఏంటండి అంత బాగుంది, అంత బాగా చేశారు అది ఇది అని చెప్పేసి డిఓపికి కూడా చాలా మార్కులు వచ్చాయన్నమాట.
ఓకే.
సో అనిపించింది ఓకే మనం కక్కుర్తిపడి తక్కువ డబ్బులకి ఎక్కువ వచ్చేస్తాయి అలా కాకుండా ప్రోడక్ట్ని క్వాలిటీగా చేయాలి అన్నది నమ్మాం కాబట్టి ఆ క్వాలిటీ మాకు ఇప్పుడు రిజల్ట్ ఇస్తుంది.
సో యాజ్ ఎ ప్రొడ్యూసర్గా నెక్స్ట్ ఏ బిగ్ హీరోని డైరెక్ట్ I mean ప్రొడ్యూసర్గా మీరు చెయ్యాలని అనుకుంటున్నారంటే ఏం చెప్తారు? ఆయన ఎంత 3 హీరోస్ పేర్లు చెప్పారు కాబట్టి మీరు కూడా ఒక 3 చెప్పండి.
నేను మీకు ఇందాక చెప్పాను, Kushi talk is only for new coming upcoming.
నార్మల్గా అంటున్నా, మన ఓన్ కన్వర్జేషన్లో ఒకవేళ టాప్ హీరోస్ని మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తే టాప్ 3 ఎవరు అని అడుగుతున్నాను నేను.
టాప్ హీరోస్ అని ప్రొడ్యూస్ చేయాలి అంటే నేను అసలు థాటే లేదు నాకు అసలు.
<laughs>
అంటే నేను అనుకున్నది ఏంటంటే వాళ్ళకి ఎప్పుడన్నా మార్కెట్ ఉంటుంది, వాళ్ళకి ఎవరికైనా చేస్తారు, దొరికేస్తుంది.
అవును.
కానీ నాకేమనిపిస్తుంది అంటే కొంచెం అప్కమింగ్లో ఉండి స్ట్రగుల్ అవుతున్న హీరోస్ని, ఏదో 2-3 సినిమాలు తీసి ఇంకా బ్రేక్ రాలేని హీరోస్ని, అలా అంటే టాలెంట్ ఉండి బ్రేక్ రాని వాళ్ళని పిక్ చేసుకుని వాళ్ళతో మూవీస్ చేయాలి, దానికి ప్రిఫరెన్స్ నాది.
ఓకే. మీ థాటాలజీ బాగుంది. బట్ ఇది ఎలా అప్రోచ్ అవ్వాలి, బయట వాళ్ళు ఎలా అప్రోచ్? ఇప్పుడు నా సర్కిల్లో చాలా మంది ఉన్నారు, నాకు తెలిసిన ఫ్రెండ్సే ఉన్నారు.
అవును.
సో వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి అంటే ఎవ్రీవన్ అంటే?
ఖుషీ టాకీస్ని కానీ నా ఇన్స్టాగ్రామ్ని కానీ ఫాలో అయితే నేను ప్రతి మూవీకి కాస్టింగ్ కాల్ వేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు నాది ప్రాజెక్ట్ సీరియల్ కూడా స్టార్ట్ అవబోతుంది.
ఓకే.
సో దానికైనా దేనికైనా నేను ఫస్ట్ కాస్టింగ్ కాల్ వేసి దాంట్లోంచి మనం బిఫోర్ వాళ్ళు వర్క్ చేసి ఎవరైతే వీళ్ళకి ఓకే వీళ్ళకి టాలెంట్ ఉంది కానీ ఇంకా బ్రేక్ రాలేదు అనే క్యాండిడేట్స్ని పిక్ చేసుకునే తీసుకుంటున్నాం. సో అట్లా
ఓకే. సో సింపుల్గా మీరు కూడా ఎవరైనా యాక్టర్ అవ్వాలి అని అనుకుంటే యాక్టింగ్ సైడే కాదు, even though any ప్రొఫెషన్లో వర్క్ చేయాలనుకుంటే మాత్రం please do follow me Insta ID చెప్పేస్తే.
<laughs> ఖచ్చితంగా and any profession Khushi talkies and it's me Roja Khushi.
It's me Roja Khushi. ఆవిడ ఖుషి అన్న పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ ఆవిడ మాత్రం ఇంటర్వ్యూ స్టార్ట్ చేసిన నుంచి ఎండ్ వరకు ఖుషి ఖుషిగా కూర్చుని మాట్లాడుతూ నవ్వుతున్నారు.
ఇలా ఉండబట్టే ఇప్పటిదాకా వచ్చాము.
<laughs> Super.
సో ఇప్పుడు ఏంటంటే మనం కష్టాలన్నీ తలుచుకుని ఏడ్చి ఇప్పుడు మేము ఎంత కష్టపడడం చూడండి అంటే అంత ఓపిక ఎవరికీ లేదు.
ఆబ్వియస్లీ.
సో ఎవరి కష్టం అనేది ఇప్పుడు నేను ఓన్గా తీసుకున్న రిస్క్, నేను వాళ్ళని నమ్మడం నా తప్పు. కానీ ప్రాజెక్ట్ బాగా వచ్చింది. సో ఈ మూవీకి అలాంటి స్ట్రెస్లు, ఇప్పుడు నేను పడ్డ స్ట్రెస్లో కూడా నేను నా మూవీని చూసే మర్చిపోతున్నా. సో అంత మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ వస్తుంది.
Okay.
సో Miss అవ్వకుండా చూసి ఎంజాయ్ చేస్తే చాలు.
Okay.
నమస్తే అందరికీ, this is Ravi Basrur. Volga videos 18 millions subscription అయింది. So congratulations for that.